హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే వీడియో వచ్చేసి దసరా పండుగ రోజు తప్పకుండా పాటించవలసిన నాలుగు నియమాలు ఏమిటో ఇప్పుడు వీడియోలో చూద్దాము. అలాగే జమ్మి చెట్టుని ఎందుకు పూజించాలి, పూజ చేసుకోవడానికి శుభ సమయం, వాహన పూజ ఎలా చేయాలి, పాలపిట్టను చూస్తే కోరికలు నెరవేరుతాయా, ఇవన్నీ కూడా ఈ వీడియోలోనైతే చూసేద్దామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓం శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ రెండున దసరా పండుగ వచ్చింది. ఈ అద్భుతమైన పర్వదినాన్ని అస్సలు వదులుకోకండి. ముఖ్యంగా ఈ పండుగ రోజున ఈ నాలుగు నియమాలు పాటించడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం అక్టోబర్ రెండున దసరా పండుగ గురువారం వచ్చింది. ఈ దసరా పండుగ రోజున అమ్మవారు మనకు శ్రీ రాజరాజేశ్వరి రూపంలో దర్శనమిస్తారు. ఈ రోజు పూజకు శుభ సమయం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల వరకు శుభ సమయం అయితే ఉంది. ఈ దసరా పండుగ రోజున అమ్మవారు జమ్మి చెట్టులో శ్రీ రాజరాజేశ్వరి రూపంలో కొలువై ఉంటారట. కాబట్టి ప్రతి ఒక్కరూ జమ్మి చెట్టును పూజించాలి. అప్పుడే అమ్మవారి కటాక్షం మనకు పూర్తిగా లభిస్తుంది. అయితే ఈ అక్టోబర్ రెండు దసరా పండుగ నాడు సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల మధ్య ఖచ్చితంగా జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టు కింద నెయ్యి దీపం పెట్టి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే అమ్మవారి కృపా కటాక్షాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. అంతేకాదు, ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టును బంగారంతో పోలుస్తారు. ముఖ్యంగా జమ్మి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ముఖ్యంగా ఈ దసరా పండుగ రోజున ఇంట్లో ఉన్న వాహనాలకు తప్పకుండా పూజ చేయించుకోవాలి. అవి కొత్తవైనా పాతవైనా. పూజ చేయించుకోలేని వారు మీ ఇంట్లో ఉండే వాహనాలను శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ పువ్వులతో అలంకరించి పూజ చేసుకోవాలి. ఈ విధంగా వాహనాలకు పూజ చేయడం వల్ల వాహనాలకు ఉన్న దిష్టి అంతా పోయి ఎలాంటి ప్రమాదాలు కూడా జరగవని నమ్మకం. ఈ దసరా పండుగ రోజున అత్యంత శుభకరమైన విజయ ముహూర్తం ఏర్పడబోతుంది. విజయ ముహూర్తం అంటే ఈ సమయంలో ఏ పని చేసినా విజయం సాధిస్తారు. పాల సముద్రాన్ని మదించినప్పుడు అమృతం ఉద్భవించిన ముహూర్తమే ఈ ముహూర్తం. కాబట్టి అత్యంత శక్తివంతమైన ఈ ముహూర్తం మనకు అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ రోజున మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఇంతటి అద్భుతమైన అమృత గడియలు అస్సలు వదులుకోకండి. ఈ విజయ ముహూర్తంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, కొత్త వస్తువులను కొనడం, మంచి పనులు చేయడం, అలా ఏ మంచి పని చేసినా విజయం తప్పక సాధిస్తారు.
అలాగే ఈ దసరా పండుగ రోజున ఎవరికైతే పాలపిట్ట కనిపిస్తుందో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది, త్వరగా ధనవంతులు అవుతారని నమ్మకం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching.